చచ్చిపోతున్నా, ఇక నేను బతికిన ఫలం లేదు అని మధ్యరాత్రి కానీ చదువుకొని గోడ యొక్క మధురా నగరం అడవులు దాటి కొంత దూరం వెళ్ళిపోయారు తమ్ముడు. ఈ ఆడదాని భయానికి, రాణిదేవి భయానికి ఆ వెళ్ళిపోయి ఒక్క పరికి పొదల్లా దాగి పన్నాడు కొమ్మడి శెట్టి. ఆ గడగడ వణుక్కుంటూ ఆ పరికి పొదలో వండుకున్నాడు. అబ్బాయి, నేను దొరికింది అనుకున్న ప్రాణం తీస్తుంది. ఇంత బతుకు బతికి ఆడదాని చేతిలో నేను చచ్చిపోయింది బాగాలేదు. ఈ అడవిలో మటుకు ఏ పులన్న వచ్చి ఏ సింహమన్న వచ్చి నన్ను తింటే మటుకు మంచిది అది. కానీ దీని చేతిలో నేను రాదు. ఇది చచ్చిపోయినాకనే వస్తుంది. అది రాదు, చచ్చిపోతాము రాదు. ఈడు భయానికి ఈడు పోయాడు కట్టలేక అల్లా పోయినాడు, పోయి ఆ పొదల్లో పోయినాడు. ఇక బాగా అయిపోయింది. కిస్తలు కడుతుండు, ఇక్కడ కడుతుంది, నేను దొరుకుతలేడు. ఇట్లా ఉంది ఈ చరిత్ర. ఇలాంటిగా జరుగుతుండగా తమ్ముడు, మరి అక్కడ ఏ విధంగా జరిగింది? ఢిల్లీ హస్తినాపురి నగరంలో ఏం జరిగింది తమ్ముడు? అయ్యా తందనాల ఓ దేవనందనాల, తందాన. తందనాల ఓ దేవనందనాల, తందాన. అప్పుడు కనుక హస్తినాపురి నగరమందు నేడు తందాన. ఆ హస్తినాపురి నగరంలో మరి ఏం జరిగిందంటే ఆనాడు చరిత్రలో మహాభారతంలో ఆ యొక్క బ్రాహ్మణుల ఆవులు ఒక దొంగలు దొరకపోతున్నారట. ఆ బ్రాహ్మణుల ఆవులు దొంగలు దొరకపోతుంటే ఆ యొక్క దొంగలు కొట్టాలంటే ఓలతరం అయితే కొట్టలేదు అని ఆ బ్రాహ్మణులు వచ్చి ఎవరిని ఏడుకున్నారు? అర్జునుని ఏడుకున్నారు. అర్జున మహానుభావ, కిరీట, ధనంజయ, శాతవాహన, శాభిక్ష, మరిటువంటి స్వామివారు కాపాడు నాయన అని ఆ అర్జునుని వేడుకున్నారు బ్రాహ్మణులు. మరి అర్జునుడు వేడుకుంటే ఏమైంది? అప్పుడు అర్జునుడు కొడుతుంది బాణం ఈయన దగ్గర లేదు. ఆ బాణము ధర్మరాజు వద్ద ఉంది. ద్రౌపది దేవి ఐదుగురికి 5 సంవత్సరాలు కావాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సంవత్సరము ద్రౌపది దేవి అగ్నిలో కాలి ఒక్కొక్కరికి ఒక సంవత్సరం కాపురం చేయాలి. ఈయన పాలకు ద్రౌపది దేవి వచ్చిందనుకో, ఇంకా ఒక ఆయన మళ్ళా అల్లా అడుగు పెట్టిందనుకో, మొన్న 12 సంవత్సరాలు అరణ్యవాసం చేయాలి అని వాళ్ళది ఆజ్ఞాపించిన కథ అది. ఏం సామి నువ్వు మమ్మల్ని చెప్పాలి
అదే ఏదో రామచంద్ర మళ్ళీ ఆపదు.
అనే విధంగా అసమంటి సెలవు ఆనాడు ఉన్న తరువాత మరి ఆ అర్జునుడు ఈ దొంగల కొట్టాలే, ఈ గోవుల దొలకపోతుందని అర్జునుడు చక్కగా యాడికి వచ్చాడయ్యా. మరి బాణం కావాలి అని ఆ మర్చిపోయి ధర్మరాజు ద్రౌపది దేవి ఉన్నటువంటి ఆ భవనానికి వచ్చి ఇలా మాటలు ఆలోచించలేక సర్వం అంటే అడుగు పెట్టిండల్లా. అడుగు పెట్టి ఆ ధనుర్బాణాన్ని అందుకున్నాడు అర్జునుడు. అనుకున్న వరకల్లా అప్పుడు ఎవరు చూశారు? శ్రీకృష్ణ పరమాత్ముడు చూశాడు. ఆహా, అయ్యా అర్జున, ఆనాడు సెలవు ఏమున్నది? ఒక ద్రౌపది ఎవరి పాలుకొచ్చినా సంవత్సరం ఇంకొకరు ఆ ఇంట్లో అడుగు పెట్టొద్దే. అటువంటి సమయంలో బాణాలు ఉన్నాయని ఆ ఇంట్లో నువ్వు అడుగు పెట్టు. ఆ దోషము నీకు 12 సంవత్సరాలు అరణ్యం తిరిగితేనే ఆ దోషం బాసిపోతే కానీ లేకపోతే నీ ఏమంటే అట్లనే ఉంటుంది అర్జున. అట్లా వస్తుందా? మీ అన్న మీ వదిన ఉన్న ఇంట్లో నువ్వు ఎలా అడుగు పెట్టావయ్యా? శ్రీకృష్ణ పరమాత్ముడు తక్కువ ఆయన కపట సూత్రధారి పరమాత్ముడు అనే విధంగా అసలు ఎగతాలు ఎగపోశాడు అర్జునునికి. బావా మరి ఎట్ట చేద్దాం? ఏమనయ్యా ఎట్ట చేసినా ఏం లేదు, నువ్వు తప్పకుండా 12 సంవత్సరాలు అరణ్యవాసం తిరగాలి, తిరిగితే ఈ పాపం పోతే అలా అడుగు పెట్టాను అని ఈ విధంగా చెప్పిండు కృష్ణుడు. ఇక సరే మంచిది నా బావ పోదాం, ఇక నేను ఒక్కరిని పోతే బాగాలేదు, ఇక నాయమ్మడి నువ్వురా, ఇక మన ఇద్దరం కలిసి అరణ్యానికి తిరుగుదాం పోదాం, ఈ పాపాలు మొత్తం తీరిపోయిన దాకా పోయేద్దాం అని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఎమ్మడి పెట్టుకొని ఈ అర్జునుడు మరి ఎక్కడికి పోయిన తమ్ముడు? రామ రామ రఘురామ రామ పాహి రామ పట్టాభిరామ.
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 పాండవ రాజ్యంబు నేడు బయలు వెళ్ళెను శ్రీకృష్ణుడయ్యా.
రామ రామ రఘురామ రామ పాహి రామ పట్టాభిరామ.
హస్తినాపురి నగరంబు విడిసి ఆనంద అడవులకెళ్ళెను.
రామ రామ రఘురామ రామ పాహి రామ పట్టాభిరామ.
తమ్ముడు, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ అర్జునుని ఎమ్మడి పెట్టుకొని మరి ఘోర అడవులు తిరుక్కుంటూ తిరుక్కుంటూ మరి ఎక్కడికి వస్తున్నాడు? అరణ్య ప్రదేశానికి వస్తున్నాడు. వస్తుంటే మరి భీష్ముని మరణం. 11వ రోజు మహాభారత కురుక్షేత్ర సమయ సంగ్రామ యుద్ధ సమయంలో మరి భీష్ముడు మరణించేది 11వ రోజు అధ్యాయంలో మరణించాడు భీష్ముడు. అసవంటి సమయంలో ఘోర యుద్ధం అవుతుంది. యుద్ధమైనప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడు అన్నాడు, బావా ఈ రథాన్ని చక్కగా సరిహద్దులో పోయి నడిమందులో నిలబెట్టమన్నాడు అర్జునుడు. శ్రీకృష్ణుడు ఏమన్నాడు? సరేనయ్యా, అదే విధంగా నేను రథం తోలుతాను, నువ్వు కూర్చో అన్నాడు. ధనుర్బాణం పట్టుకొని అర్జునుడు కూర్చున్నాడు. శ్రీకృష్ణుడు రథం తీసుకొచ్చిండు. బావా చక్కగా సరిహద్దులో పోని నడిమందులో పోని నేను బాణం వేస్తాను. సరే మంచిదని శ్రీకృష్ణుడు చక్కగా సరిహద్దులకు మంది బాగా ఉండకాడ మనోళ్ళంతా యుద్ధం చేసే కాడ తీసుకొచ్చి రథాన్ని నిలిపిండు. 8 గుర్రాల రథాన్ని అక్కడే నిలిపిండు. అర్జున ఇక చూసుకో, ఇదంతా మనోళ్ళు ఇక చూసుకో, బాణం వేయడు. అప్పుడు అర్జునుడు ఏమన్నాడు? బావా ఇక్కడ చూస్తే నా గురువులు భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థామ, శకుడు, కర్ణుడు, వికర్ణ, కుంభకర్ణాలు సేనాధిపతి, వీరంతా నా వాళ్ళే. ఒక బాణం నేనేస్తే వీళ్ళంతా చచ్చిపోయినాక నీ రక్తం కూడా తిని నేను ఒక్కరిని బతికి ఫలమే ఉంది బావా, నేనేమి నా నోరు పిడిచగట్టిపోతుంది, నా చెయ్యి వణుకుతుంది, ఇక నేను బాణం వేయలేను, ఆ ధనుర్బాణాన్ని కింద విసిరి కొట్టిండు అర్జునుడు. కృష్ణుడు రథం మీద ఉన్నాడు.
ఇంత సమయములకు తీసుకొచ్చి నువ్వు నా బాణం ఉరుకుతుంది, నోరు పిడిసగట్టింది, నేను బాణమేనంటే ఎవడన్నా సహిస్తారా? ఏదో అది కానీ బాణం వదలాలి, గెలిపించుకోవాలి.
అంతే.
కానీ ఈ మాట అనడానికి నీకు ధర్మతి కాదు.
అవు.
బాబా, నేను ఈ బాణం పట్టలేను, నేను ఈయనను చంపలేను, నేను యుద్ధం చేయను, మళ్ళీ పదాం పాలు. అయ్యా, మరి ఈ విధంగా నువ్వు ఈ బాణం వేయనంటున్నావే, మరి ఇంత ప్రేమ నీకు ఎందుకు కలిగింది?
అది.
ఆనాడు నిండు సభల ద్రౌపదిని వస్త్రహారం చేసి చీరలు ఇడిచినప్పుడు వీళ్ళంతా చుట్టాలని నీకు తెలియదా?
ఆ.
అప్పుడు నువ్వు ఎందుకు క్రోపోచిత్తునివైన? ఆనాడు లేని ప్రేమ ఇప్పుడు ఎందుకు వచ్చిందే మా వాళ్ళు అంటున్నావు అర్జున?
అవును.
కానీ నీకు మొడతా లేదా? ఏ బాణం అనుకో అంటుడు.
ఏయ్. అవు.
అప్పుడు చిన్నగా ఎగపోతులకు సరి చేసుకున్నాడు. కళ్ళు తేలిక కైనాయి, కోపం తెచ్చుకుండు ఆ ధనుసు అందుకున్నాడు.
అది. అది.
అందుకుని బాగా పోని ముందుకు. అప్పుడు అయితే అన్నాడు, ఏమయ్యా అర్జున, వీరంతా నా వాళ్ళు నీ వాళ్ళు అని అంటారు, ఈ ప్రేమలన్నీ కుదరవు, నా మాట విను, బాణం వేసే ఇదే సమయం నీకు ఇక దొరకదు అన్నాడు.
అంటారు. కుదరవు. కుదరవు. విను.
బావా నేను చంపలేనన్నాడు. ఏందయ్యా నువ్వు చంపేది?
అది.
నువ్వు చంపేవాడివా? ఎవరు చంపినాడు?
అది.
నువ్వు ఒక్కరిని చంపలేవు, చంపేవానివి నువ్వు కాదు, చంపించేవానివి నువ్వు కాదు, తిరిగి బతికిచ్చేవానివి నువ్వు కాదు.
అవు. అది. కాదు. కాదు.
చంపేవాడను నేను, చంపించేవాడను నేను, తిరిగి బతికిచ్చేవాడను నేను.
ఆ.
నాకు తెలియంది ప్రపంచంలో ఏమీ లేదు, నాకంటే పెద్ద వస్తువు లేదు, నన్ను ధరేసి కొనేవాడు లేడు, నాకంటే పెద్ద వస్తువు లేదు, అంత నా చేత చిత్తమైందని శ్రీకృష్ణ పరమాత్ముడు అన్నాడు.
లేదు. లేదు. అన్నాడు.
అర్జునుడు ఏమన్నాడు? బావా, సాలు సాలు నీ రథసాధ్యంబులు, సాలు సాలు నీ రథసాధ్యంబులు, నువ్వు లేకుంటే విధి ఎటు చేకూర్సద సూసద నేనిటను, ఓరి మీసం లేని యాదవా ఎరిగొల్లా, నాగరి బోధింటోడా, పాసిపోయిన సంకటి తాగేటోడా,
ఉమ్.
తాగుతాడా?
ఆ.
నువ్వు లేకపోతే నాకు ఈ కురుక్షేత్రం జరగదా?
ఆ.
నువ్వుంటేనే నాకు యుద్ధం చేస్తాది, నువ్వు లేని నాకు ఏం బలం లేదా?
ఆ. ఆ.
దిగు దిగు రథము దిగు అన్నాడు.
ఆ.
అనే వరకల్లా శ్రీకృష్ణ పరమాత్మునికి అనేకమైన కోపం వచ్చింది.
ఆ.
అయ్యా ఈకేం మాకు సప్పుడు అయితే మీకు సప్పుడు చేయదు అని దిగు దిగు రథము దిగన్నాడు.
ఆ. ఆ. ఆ.
అనే వరకల్లా మరి అంతమంది సభల శ్రీకృష్ణ పరమాత్ముని మరి మహాభారతంలో కురుక్షేత్ర సంగ్రామంలో ఆ మాట అనే వరకల్లా అనేకమైన కోపం వచ్చింది.
ఆ. ఆ. ఆ.
దండయాత్ర చేదాము అర్జునుడి మీద అన్నాడు.
ఆ. మనది కాదు, వాళ్ళది. అక్కడ సౌండ్ పెంచినావు కానీ ఇంతసేపు మంచిగున్నదా అని.
ఏదో ఒకటి రాని. ఆహా. అర్జున, సరే ఈ మాట ఈ సభలో అన్నావు. అయ్యా ఇగో ఇక్కడనే తెలుసుకోండి, ఇదే మహాభారత ఘట్టం. ఇక్కడ నుండి మహాభారతం తయారైంది. భగవద్గీత అనేది ఇదే సారాంశం.
నీ వరకు వస్తుందా? నీ వరకు వస్తుంది.
ఇప్పుడు అర్జునుడు నేను మరి కొడతాను,
మీరు వచ్చి తిక్కి తిక్క చేస్తారా బాబు?
అర్జునుడు నేను ఇప్పుడు దండయాత్ర చేస్తాను. కానీ ప్రజలు ఏమంటారు? శ్రీకృష్ణ పరమాత్ముడే అర్జునుని కొట్టిందంట, పరమాత్ముని పాదమే అర్జునునికి తలిగిందంట అంటారు. కానీ ఇంకేమనంటారా? అనరే. ఈయన ఇట్లా కాదు, ఈ సభలో నన్ను దిగు దిగు ఈ రథం దిగనడే, మీసం లేని యాదవ అన్నడే, ఎర్రి గొల్ల అన్నడే, నీకేం తెలుసు అన్నడే, నువ్వు లేకుంటే నాకు ఈ యుద్ధం సాగదా అన్నడే అర్జునుడు. ఈ పనా నీకు ఇప్పుడు కాదు, ఈ దండయాత్ర నేను చేసేవాడిని కాదు, జరిగే చరిత్రల ముందు జరిగే చరిత్రల ఆడిదాంతో నిన్ను చెదరమదరగా తన్నియాల నీకు బుద్ధి వస్తటని కపట సూత్రధారి శ్రీకృష్ణ పరమాత్ముడు తన మదిలో పెట్టుకున్నాడయ్యా. అందుకొరకు ఇప్పుడు అనే విధంగా ఈ ఒక్క మాటకు భగవద్గీత తయారయ్యారు.
ఏం కాదు, ఏమనకు ఏమనకు.
చాలు చాలు నీ రథ సాధ్యంబులు నువ్వు లేకుంటను ఎట చేకూరద సూచన యాదవ మిసం లేని గొల్ల ఓరి పిచ్చి గొల్ల అమ్మల్లాయినోడ సంకల్ తినోడ అన్నాడు కదా. ఈ ఒక్క మాటకు అర్జునుని ఆడదానితో చదరమదరగా తన్నిస్తేనే వీడికి బుద్ధి వస్తుంది, నేను కొట్టేది కాదు అని ఆ ఒక్క మాట కొరకు అల్లిరాని చరిత్ర గాయించిండు శ్రీకృష్ణ పరమాత్మ. ఆహా, ఇది మంచిగా ఉంది. సరే అర్జున, ఇక ఈ బాణం తెచ్చినావు, ఇక నా చేతిలో చిక్కినట్టే నువ్వు, ఇక నిన్ను తప్పకుండా దండియాలి, ఇక నేను కొట్టొద్దు, నేను కొడితే బాగుండదు, ఇక రాని దేవతను దండియాలి వీడిని అని శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక బావయ్య మంచి పని చేసినావు, ఇక 12 సంవత్సరాలు అరణ్యం తిరిగితే ఈ పాపం పోతే నీకు ఈ బాణం తెచ్చినందుకు ఇక రా మనం పోయేద్దాం ఇద్దరం అని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడు కలిసి ఎక్కడికి వెళ్ళారయ్యా? అయ్యా రామ రామ రఘురామ రామ వాహి రామ పట్టాభి రామ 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 రఘురామ రామ వాహి రామ పట్టాభి రామ. కారందావనముల్ల నేడు తిరుగుతున్నాడు శ్రీకృష్ణుడయ్యా. కారందావనముల్ల నేడు తిరుగుతున్నాడు శ్రీకృష్ణుడయ్యా.
ఆ రథం కట్టి కొట్టకు. ఇక ఈ విధంగా మరి ఆ రథం కట్టుకొని అర్జునుడు కృష్ణుడు ఇక అరణ్యానికి వెళ్ళాలని చక్కగా హస్తినాపురి నగరం తిరిగి తిరిగి బయలుదేరి మరి ఆడికి వస్తున్నాయా? మరి గాండీవ రాజ్యం ఉంది కదా, ఆ గాండీవ రాజ్యం సరిహద్దులోకి వచ్చారు. తిరిగి తిరిగి వీళ్ళు ఇద్దరు అక్కడికి వచ్చింది.
ఈ రానమ్మ కాడికి వస్తున్నారు.
వీళ్ళు ఇద్దరు కలిసి అక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చి ఆ అరణ్యముల ఒక్క రుద్రాక్ష వనము కింద ఆ రథాన్ని నిలిపి, అర్జున, నాకు సలా సలా తిరిగి తిరిగి నాకు ద్రాహం అవుతుంది, ఇక నాకు ఒళ్ళంతా సుఖించింది, అలసిపోయినాను, జరసేపు నేను ఇక్కడ నిద్రపోతా అర్జున, నాకు ద్రాహం అవుతుంది, నువ్వు నీళ్ళు తీసుకురా, నేను జరసేపు అనుకుంటాను కపట సూత్రధారి శ్రీకృష్ణ పరమాత్మ. ఆహా బావా నిద్రపోతావా సరేనని ఆ శ్రీకృష్ణుడు బండబెట్టి నల్లేన గుండు తెచ్చి ఆయన తలకాయ కింది పెట్టాడు. కన్ను మూసి చూస్తూనే ఉండి గుండు నా నెత్తినేస్తాడు అనుకున్నాడు. ఆ నెత్తి కింద పెట్టిండు. ఇక అర్జున నాకు ద్రాహం అవుతుంది, కొంతసేపు అన్నాక నేను మనం మాట్లాడుకుందాం కానీ కొన్ని నీళ్ళు చేయాలి అనేవరకల్లా ఈ అర్జునుడు సరేనని ఆ నల్ల గుండు నా తలకాయ కింద పెట్టి మరి ఎక్కడికి వస్తున్నాయా? రామ రామ రఘు రామ రామ సాయి రామ పట్టాభి రామ.
రామ రామ రఘురామ రామ హరి రామ పట్టాభిరామ.
ఆలయ్యా వినరయ్య వీర రామ రామ రఘు రామ రామ.
రామ రామ రఘురామ రామ హరి రామ పట్టాభిరామ.
అర్జునుడు
రామ రామ రఘురామ రామ హరి రామ పట్టాభిరామ.
అరుములు మరి ఘాటనయ్యా అర్జునుడు శాతవాహనుడు.
రామ రామ రఘురామ రామ హరి రామ పట్టాభిరామ.
అయ్యా, ఈ విధంగా ఆ అర్జునుడు కృష్ణుడు అన్నీ చూసిండు. నీళ్ళు వేస్తాడని ఇక అడవిలో వాడు ఆ అలిరానికి ఎనిమిది ఉన్నది. అది కట్టలేక ఈ యొక్క అర్జునుడు చక్కగా అందులో పోయేవరకల్లా అలా అర్జునుడు చూసిండు, అబ్బా ఈ ఇల్లు ఉన్న దయమా భూతమా, మరి ఇటువంటి అరణ్యంలో ఉన్నాడే, ఏంటికి వచ్చిండు, ఏమి చేయదు? ఆయన దగ్గర పోయి చూశాడు. ఆయన తమ్ముడు రామ రామ ఓ రామ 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 రామ. ఆడాలని రామ రామ. అయ్యా, చరిత్ర చిత్రంగా ఉంటుంది. అయ్యా, అనే విధంగా రామచంద్ర పరమేశ్వర, ఈ ఆడదాని చేతిలో చచ్చింది నాకు. ఇక్కడ ఏలన్నా ఓ పులన్నా ఓ మృగమన్నా వచ్చి నన్ను భుజించిన నా దగ్గర వరహాలు అయిపోయినాయి. ఇక దీని ఆడదాని చేతిలో చచ్చింది. వణుక్కుంటూ ఈ విధంగా గడగడ వణుక్కుంటూ ఆయన ఏడుస్తున్నాడు. ఇలా ఏడుస్తున్నాడు. రానే వచ్చిండు అర్జునుడు. నాయనా, ఎవరు నువ్వు? వామ్మో, నువ్వు ఉరకకు, నువ్వేం బాధపడకు. ఈ కిరీట ధనంజయ, నాకు 12 నామధేయములు అర్జునుని నేనయ్యా. నేను ఈ అరణ్యానికి వచ్చినా బాధపడకన్నాడు. నాయనా అర్జున, నువ్వా? నాకు కలిగిన బాధ చిన్నది కాదు. రాణిదేవి రాజ్యం వెళ్తుంది, మగోళ్ళకు సీరలు కట్టించింది, రైకలు తొడిగిచ్చింది, గాజులు పెట్టించింది, ఆకిలు దూక పెట్టింది, ముగ్గులు పెట్టింది, సాంచి జల్ల పెట్టింది, ఆడవాళ్ళనేమో వ్యవసాయం చేయబెట్టింది. ఆ యొక్క మొగోడు కొత్త వాని ప్రాణం తీస్తుంది, తలకాయ శిరసు గవిని కడుతుంది. ఆ దాని చేతిలో చచ్చిపోయింది. రోజు 3 వరహాలు అడిగింది. చిరాస్తంత ఇస్తుందని దాని చేతిలో చచ్చేందుకు ఈ అడవిలో చచ్చిపోతా, ఏ పులన్నా ఏ మృగమన్నా వచ్చి తింటదేమో చచ్చిపోతా అని ఇక్కడికి వచ్చి ఆయన అర్జున అని చెప్పాడు. ఆహా, రాణిదేవ, నేను ఎన్ని లోకాలు కానీ రాణిదేవ నేను వినలేదే, అది ఎట్లా ఉంటుందయ్యా? అబ్బబ్బబ్బబ్బ, 12 కలల బంగారం లాంటి ఉంది ఆయన. ఎక్కడి రాణిదేవి, అంత అన్నం గల రాణిదేవి, చేతుల వజ్రాయుధం, ధనుర్బాణం, బ్రహ్మాండంగా ఉందయ్యా రాణిదేవి. బా, సరే మరి రాణిదేవి బ్రహ్మాండంగా ఉండదని ఖాళీగా విడిచిపెట్టి పోకూడదే. సరే ఎట్లన్నా కానీ నేను వాళ్ళ దగ్గర మళ్తానని అప్పుడు అర్జునుడు అతని దగ్గరికి వచ్చాడు. బావ నిద్రపోయే ఉండు, ఏం చేయాలి? ఈ రాణిదేవైనా కానీ ఈయనకి నిద్ర పడతలేదు, ఆకలి గీకలు అన్ని మర్చిపోయిండు అర్జునుడు. ఉందని ఈయనే ఇంత గలగల వణుకుతుండే, ఆ పెట్టుందో అలా చూద్దామని ఈ అర్జునుడు బావా పరంధామా లోకరక్షక అంటున్నాడు. శ్రీకృష్ణుడు తెలవందే ఉంది, అందరికీ ఆయనకు నిద్రపోయినాడు, గురక తీస్తున్నాడు. ఈయన సంగతి అంతా ఈయన చూస్తూనే ఉండు. అప్పుడు వచ్చి ఏమంటున్నాడు? అయ్యా లేవరాదయ్యా బావా లేవరాదయ్యా, లేవరాదయ్యా బావా లేవరాదయ్యా, లేవరాదయ్యా బావా లేవరాదయ్యా, లేవరాదయ్యా బావా లేవరాదయ్యా.